Montha తుఫాను నేపథ్యంలో నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని శాఖల అధికారులతో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గూగుల్ మీట్ నిర్వహించారు. మండలాల వారీగా అధికారులతో మాట్లాడి పరిస్థితులు తెలుసుకోవడంతో పాటు కీలక సూచనలు చేశారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు మరింత అప్రమత్తంగా వ్యవహరించాలని సోమిరెడ్డి ఆదేశించారు. అదేవిధంగా పలు గిరిజన కాలనీ వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలించి భోజన సదుపాయం కల్పించామని అధికారులకి తెలియజేశారు. మిగిలిన ప్రాంతాల్లోనూ ఇబ్బందులున్న పరిస్థితుల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. సహాయ చర్యలకు అవసరమైతే ఎస్సీఐఎల్, కృష్ణపట్నం పోర్ట్ తదితర కంపెనీల సహకారం తీసుకుంటామని చంద్రమోహన్రెడ్డి తెలిపారు. అధికారులు బృందాలుగా ఏర్పడి సహాయక చర్యల్లో పాలుపంచుకోవాలని సూచించారు.
భోజనాలు అన్నీ ఏర్పాటు చేయాలి, తప్పదు.
చక్కగా వెళ్ళిపోతున్నాయి సార్. ఆ కాలనీలు అయితే ఎక్కడ నిలబడడం లేదు. అలాగే
ఇప్పుడు వీళ్ళు ఇక్కడ కసుమూరులో తిప్ప మీద ఉండారు కదా గిరిజనులు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎట్లున్నాయి చూడండి ఒకసారి.
ఓకే సార్, నోట్ చేసుకున్నాం సార్. ఒకసారి మళ్ళీ ఒకసారి వెళ్ళి వాళ్ళని ఆల్రెడీ సెక్రటరీ కూడా విఆర్ఓ ఇద్దరు వాళ్ళని ఫాలోఅప్ చేస్తున్నారు సార్. ఈ రోజు మళ్ళీ సారీ ఫాలోఅప్ చేస్తున్నాం సార్.
అట్లేమ్మా, అవి జాగ్రత్తగా చూసుకోండి. తోటపల్లి గూడూరు, ముత్తుకూరు, మనుబోలు, సీ షోర్ లో ఉండే వాటికి ఒక కన్నేసి పెట్టాల మనం డే అండ్ నైట్.
అవునా? అదే డ్యామ్.
వర్షం ఎక్కువ, ఇప్పుడు పైకి పైకి ఉంది, వర్షం తక్కువ. ఇక్కడ వర్షాలు ఎక్కువ, పైనుంచి వచ్చే ఫ్లడ్ అంతా కింద గ్రామాలకు వస్తుంది, కొత్త గ్రామాలకు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.